హాయ్ హలో అండి, welcome to South Indian kitchen. ఇప్పుడు మనం చేయబోతుంది gummadikaya sweet. గుమ్మడికాయతో ఏమేం కావాలో ఒకసారి చూద్దాం. 1 kg gummadikaya, అలాగే దానికి 200 గ్రామ్స్ బెల్లం, కొంచెం ఎండుమిరపకాయలు, ఒక 2 tablespoons oil, pinch of salt. 2 tablespoons of oil. Pan heat అయ్యాక 2 ఎండుమిరపకాయలు ఇలా తుంచి 2 తీసుకున్నాను, వేసా. కొంచెం కరివేపాకు, ఇందాక చూపించడం మర్చిపోయాను. ఇప్పుడు గుమ్మడికాయ వేస్తున్నా, 1 kg గుమ్మడికాయ. కొంచెం బాగా మిక్స్ చేద్దాం. ముక్కలు బాగా నూనెలో వేగాలన్నమాట. దీంట్లో కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేద్దాం కొంచెం. లైక్ చూడండి, జస్ట్ టేస్ట్ కోసం స్వీట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటాం కదా, అలాగనమాట. పించ్ ఆఫ్ సాల్ట్. బాగా మిక్స్ చేద్దాం. కొంచెం సేపు అది మగ్గనిద్దాము, మూత పెడదాము. సిమ్లోనే ఉందండి, కొంచెం సేపు మగ్గనిద్దాం అన్నమాట సిమ్లోనే. ఇప్పుడు ఏగిందేమో చూద్దాం ఒకసారి. చూసారా, కొంచెం లైట్గా మెత్తబడింది ముక్క. అంటే సిమ్లో పెట్టి వేయించుతున్నాం కదా, సో ముక్క మెల్లిగా లైట్గా ఏగింది, కొంచెమే మెత్తపడింది చూడండి. ఇంకొంచెం సేపు ఉంచుదాం. ముక్క మెత్తబడిందో పడలేదో చూద్దాము. జస్ట్ అలా. సో ముక్క మెత్తబడినట్టే ఉంది, చూస్తున్నా కాబట్టి. లేదంటే ఒక చిన్న పీస్ తీసుకొని ప్లేట్లో తీసి చూద్దాం మెత్తబడిందో పడలేదో.
సో చూసారా, గుచ్చితే ఇలా వచ్చేయాలి. మనం కింద తొక్క తీయం కదా, మనం చేసేది హల్వా కాదు. ఊళ్ళల్లో మా నానమ్మ వాళ్ళ ఊళ్ళల్లో ఇలాగే చేసేవాళ్ళంట తొక్కతో. సో ఇది చూసారా మెత్తబడిపోయింది, ఇలా ఉండాలి ముక్క గట్టిపడి. సో ఇప్పుడు మనం బెల్లం వేద్దాం, ముక్క ఉడికిపోయింది కాబట్టి. ఇది ఇందాక 1 kg మనం గుమ్మడికాయ తీసుకున్నాం కాబట్టి 200 గ్రామ్స్ బెల్లం తీసుకున్నాం. అంటే 200 గ్రాములు మనం ఇప్పుడు బెల్లం వాడుతున్నాం అన్నమాట. వేసేద్దాం ఇందులో, ముక్క ఉడికిపోయిందిగా. సో బాగా కలుపుతాం, కలిపి సిమ్లో పెట్టి మనం మూత పెట్టుకుందాం. పెద్ద మంట పెట్టమాకండి, అడుగంటిపోయిద్ది. సో దాన్ని ఇందులో వేసేసినాము. మూత పెడదాం, సిమ్లో పెట్టి మూత పెడదాం. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చిందో. చూసారా, ఇంకా మెల్ట్ అవుతూనే ఉంది బెల్లం కదా. ఇదంతా ఇప్పుడిప్పుడే అదంతా ముక్కకు పట్టేయాలన్నమాట, నీరంతా దానికి పట్టేసుకోవాలి. చూసారా ఇదంతా బ్లాక్గా ఎలా వచ్చిందో, అది పాకం దగ్గరికి వస్తుందన్నమాట, ముక్కకు పడుతుంది పాకం. అది ముక్క దగ్గరికి వచ్చేదాకా కొంచెం వెయిట్ చేయండి. అదంతా కొంచెం ఇది మెల్ట్ అయ్యేటప్పుడు కొంచెం ప్రాసెస్ టైం పట్టిద్ది, బట్ పర్లేదు, చాలా టేస్టీగా ఉండిద్ది, బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా కర్రీ ఇంతేనండి, అయిపోయింది. ఏదైనా కింద అడుగంటుతుంది చూసారా, ఇలా కొంచెం ఇలా ఉన్నప్పుడే మనం కట్టేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు మనం కట్టేసుకుంటే ముక్క చల్లారేసరికి అది ముక్కకు మొత్తం పట్టేసిద్ది అనమాట. సో ఇప్పుడు మనం ఇది డిష్ అవుట్ చేసుకుందాం. కట్టేస్తున్నాం అంతే. ఇదంతా కట్టేసుకుని గుమగుమలాడే gummadikaya sweet రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగుందో కింద కామెంట్ చేయండి. Please share, subscribe, like. Thank you.